యెషయా 45వ అధ్యాయము 11వ వచనము ఈ విధంగా సెలవిస్తుంది. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడగు సృష్టికర్తవైన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. రాగల వాటి గురించి నన్ను అడగము, నా కుమారులను గూర్చియు నా హస్త కార్యములను గూర్చియు నన్ను ఆజ్ఞాపింపమని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. సృష్టికర్త అయినటువంటి యెహోవా ఈ మాటను సెలవిస్తున్నాడు. ఇక్కడ ఇది ఒక అద్భుతమైనటువంటి వాక్యమై ఉంటుంది. అదే విధంగా దేవునికి ఆజ్ఞాపించడము అంటే ఏమిటి అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. దీని యొక్క అర్థము ఆయన యొక్క రాజ్యము, దేవుని యొక్క రాజ్యము నియమాల పైన స్థాపించబడినదని మనము గ్రహించడంలో ఉంది. దేవుని యొక్క రాజ్యము నియమాల పైన స్థాపించబడినది. అదేవిధంగా దేవుని యొక్క క్రియలను నియంత్రించేటువంటి నియమాలు అనేవి కూడా ఉన్నాయి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదే విధంగా ఆ యొక్క నియమాలను మన యొక్క ఆజ్ఞ ప్రకారంగా వాటిని కార్యరూపంలో మనము దాల్చాల్సినటువంటి అవసరము ఉంది. దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారము మనము కార్యరూపాన్ని దాల్చాలి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ద్వారా దేవుడు మన యొక్క ప్రతి అవసరతను కూడా ముందుగానే ఇక్కడ సమకూర్చాడు. మనకు రక్షణ కావచ్చు, లేదా స్వస్థత కావచ్చు, విమోచన కావచ్చు, మరియు సమృద్ధి కూడా కావచ్చు. అన్ని కూడా దేవుడు మనకు సమకూర్చి ఉన్నాడు. అదేవిధంగా ఇవన్నీ కూడా మనకు అవసరము రాకముందే ఎప్పుడూ దేవుడు సమకూర్చే పెట్టి ఉన్నాడు మన కోసము. ఆయన యొక్క శక్తి అనేది ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క విశ్వాసి ఆత్మలో ఉంచబడి ఉంది. విశ్వాసం యొక్క నియమాలను ఆచరణలో మనము పెట్టాలి. ఇక్కడ నిస్సహాయతతో దేవునికి మనము మొరపెట్టుకోవడము కాదు, కానీ మనము చేయవలసినటువంటి పనిని మనము ఇతరులను చేయమని ఎంత వేడుకున్నా కూడా లాభము లేదు. అదేవిధంగా దేవుడు మనకు చేయమని చెప్పినటువంటి పనిని కూడా ఆయనకు మనము, ఆ దేవునికి మనము చేయమని ఎంత వేడుకున్నా కూడా ఫలితం అనేది ఉండదు. కాబట్టి విశ్వాసంతో మనము వాక్యాన్ని ఆచరించి వెలుగు మన జీవితంలో నింపుకొని ఆ వెలుగు ఎలా పనిచేస్తుంది అనేది మనము చూడాలి. ఆమేన్.